నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండుపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి Karkataka Rashi వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి ఆదాయ వ్యయాలు అనే విషయానికి వచ్చేసరికి ఆదాయం అనగానే మనకు వచ్చే సంపాదన, వ్యయం అనేది వచ్చేసరికి మనకి ఖర్చు అవుతుంది అని చెప్తారు కదా. అంటే ఇది వాస్తవమే అంటారా, లేకుంటే ఆదాయ వ్యయాలు కావచ్చు, లేకుంటే రాజ్యపూజ అవమానాలు కావచ్చు, ఇవి వేటి పరంగా లెక్క వేయచ్చు అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఆదాయం అంటే డబ్బు, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు అని. ఆదాయ వ్యయాలు అనేటువంటివి మనకి పంచాంగంలో ఇచ్చేటువంటి విధానం ఏమిటి అంటే కేవలం డబ్బు విషయం ఒక్కటి కాదు, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి, విద్య, మనం అనుకునేటువంటి కార్య సంకల్ప విజయం, ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఆదాయ వ్యయాల రూపంలో చూపిస్తారు, కానీ డబ్బు మాత్రం కాదు, డబ్బు ఒక్కటి మాత్రం కాదు. మనకి ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఉండేటువంటి ఫలితం, మనకు ఉండేటువంటి మనశ్శాంతి, మనకు ఉండేటువంటి కార్య విజయం ఏదైతే ఉందో ఈ ఆదాయ వ్యయాల రూపంలో చెప్తాం. కానీ కేవలం డబ్బు ఒక్కటే ఎంత వస్తుంది ఇంత ఖర్చు అవుతుంది అనేది మాత్రం పిచ్చి అపోహ అని చెప్తాను నేను. కాబట్టి వాటి ఆ విధంగా చూసుకోకండి. తప్పనిసరిగా మనం ఓవరాల్గా జీవితం మొత్తం సంవత్సరం ఇప్పుడు వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్తారు నాన్న బ్యాంక్ వాళ్ళు, చెప్తున్నా వన్ పర్సెంట్ ఏంటంటే ప్రయాణం కదా. అట్లా అని ఆదాయ వ్యయాలు కూడా మనం పంచాంగంలో చెప్పుకునేవన్నీ కూడాను సంవత్సరం మొత్తానికి పనికొచ్చేట్టుగా మనకు ఉండేటువంటి మనశ్శాంతినే ఆదాయ వ్యయాలుగా చూసుకోవాలని చెప్తాను.
గురువుగారు, Karkataka Rashi వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకుంటే అసలు ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? మరి ముఖ్యంగా వీరికి రాజ్య పూజ మరియు ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
ఈ సంవత్సరం Karkataka Rashi వారికి గత కొన్ని రోజుల నుంచి పడుతున్నటువంటి అష్టమ శని దోషాలు నివృత్తి కలుగుతున్నాయి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖుతోనే. కాకపోతే కొన్ని రోజుల తర్వాత మరలా అష్టమ రాహుగ్రహ ప్రభావం మరలా రాబోతుంది. కానీ భాగ్యస్థానంలో ఉండేటువంటి శనిగ్రహ సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో చాలా వరకు అనుకున్న పనులు చక్కగా నెరవేరుస్తూ ఉంటారు. వీరికి ఆదాయ వ్యయాల విషయానికి వస్తే ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, అలాగే రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. చాలా విశేషమైనటువంటి యోగకాలంగా చెప్పుకోవచ్చు. శత్రువులు మిత్రులుగా మారేటువంటి కాలంగా ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని Karkataka Rashi వారికి చక్కగా చెప్పుకోవచ్చు. అలాగే అనుకున్న పనులు సకాలంలో సంకల్పంతో సిద్ధి పొందేటువంటి వారిలో Karkataka Rashi వారు కూడా ఒకరు.
ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నరఘోష కూడా సంపూర్ణంగా విముక్తి అంటే మొత్తం పోయి చక్కగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్న స్థానం నుంచి ఇంకాస్త ఉన్నత స్థానానికి వెళ్ళడానికి సంపూర్ణమైనటువంటి అవకాశం కలిగినటువంటి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో. వివాహం ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా మంచి సౌందర్యవతి గుణవతి భార్యగా వస్తుంది. మంచి పిల్లవాడు భర్తగా వచ్చేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతున్నాయి. అలాగే సంతానం కోసం తాపత్రయపడుతున్నటువంటి దంపతులకు కూడా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం శుభవార్త వింటారు. చక్కగా మంచి సంతానాన్ని పొందేటువంటి సంపూర్ణమైనటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి నాన్న. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు వాళ్ళు కొంచెం జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది, కానీ దానికి తగినటువంటి పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళ్తే జ్ఞాపక శక్తి అనేటువంటి దాన్ని కూడా అతిక్రమించుకొని ముందుకు వెళ్ళి తప్పనిసరిగా మంచి ఉత్తీర్ణత పొందడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం కర్కాటక రాశిలో ఉండేటువంటి వాళ్ళల్లో ఇనుము అంటే ఎక్కువగా ఐరన్ షాప్స్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కానివ్వండి, అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్తారు. అధికమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు. అలాగే నాన్న విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడా తప్పనిసరిగా మే నెల ఆఖరు నుండి ప్రయత్నించండి, తప్పనిసరిగా మంచి యోగం కలుగుతుంది. అంటే వీసాల కోసం ప్రయ ప్రయత్నం చేసి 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 విసుగుపోయేటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కూడా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. పైగా రైతులకు కూడా మంచి పంట, దానికి తగినటువంటి గిట్టుబాటు ధర ఆనందదాయకంగా ఉంటుంది, దిగుబడి కూడా విపరీతంగా వస్తుంది కర్కాటక రాశి వారికి రైతులకి. ఇక రాజకీయపరమైనటువంటి వ్యవహారాల్లోకి వస్తే రాజకీయ నాయకులకు కూడా అసలు ఉంటుందా పోతుందా, మనకి వస్తుందా రాదా అనేటువంటి అనుమాన స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా వాళ్ళు ఊహించిన దానికంటే ఇంకా ఉన్నతంగా ముందుకు వెళ్తారు. ముఖ్యంగా ఎక్కడైనా మనం ఉద్యోగం చేస్తున్నా, ఏదైనా వృత్తి పని చేస్తున్నా ఆ పైన ఉండేటువంటి అధికారుల మన్ననలు పరిపూర్ణంగా వీళ్ళ మీద వాళ్ళ అనుగ్రహం ఉంటుంది. దాంతో వీళ్ళు అనుకున్న దానికంటే కూడా రెట్టింపు దశలో జీతాలు పెరగడం, ఆర్థికంగా లాభపడటం, జనాకర్షణ కలిగి ఉండటం, ఇట్లాంటివి సంపూర్ణమైనటువంటి యోగాలు కూడా తప్పనిసరిగా ఉన్నాయి. ప్రభుత్వపరమైనటువంటి ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడా తప్పనిసరిగా ప్రమోషన్స్ వస్తూ వాళ్ళు కోరుకున్న చోటికి బదిలీలు జరుగుతూ అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా సిద్ధి పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రమోషన్ వస్తే మహా అయితే ఒక పదివేల జీతం ఇరవై వేలు అవుతుంది, ఇరవై వేల జీతం నలభై వేలు అవుతుంది. కానీ వీరికి ఊహించనంత విధంగా ఉన్న జీతానికి మూడు రెట్లు జీతం పెరిగేటువంటి పరిస్థితులు, తద్వారా కుటుంబంలో ఆనందకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైతే పెద్దల ఇంట్లో పెద్దల అనారోగ్యం భయానకంగా ఉంటుందో అది కూడా సానుకూలంగా మారుతూ వీరికి ఆ పెద్దవారికి కూడా ఆరోగ్యవంతులుగా అవుతూ ఇంట్లో ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి.
వివాహాది శుభకార్యాలకు కావాల్సినటువంటి ధనం చేతికందడం. అలాగే ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి సంపాదన ఎలా ఉంటుంది అంటే దాచిపెట్టుకోవడానికి దాచిపెట్టుకున్నంత, ఖర్చు పెట్టుకోవడానికి ఖర్చు పెట్టుకున్నంత ధనాన్ని సంపాదించేటువంటి యోగం కూడా, ఆర్థిక లాభాలు కూడా విశేషంగా ఉన్నాయి నాన్న. వాళ్ళు అనుకున్న దానికంటే రెట్టింపు ధనాన్ని వాళ్ళు సం సంపాదించడం అనేది జరుగుతుంది తప్పనిసరిగా. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే కూడా వాళ్ళకు కూడా అత్యున్నతమైనటువంటి ర్యాంకులు వస్తూ ఉంటాయి. కొంచెం జ్ఞాపక శక్తి గురించి కొంచెం కాస్త ఎక్కువ ప్రయత్నం చేస్తే కష్టం కాదు, ఇష్టపడితే తొందరగా ఉత్తీర్ణులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయాణాల కోసం చేసేటువంటి వాళ్ళకి సానుకూలంగా ఉంటుంది. వాళ్ళు అనుకున్న పనులు తప్పనిసరిగా మంచిగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారో వీరికి కూడా అత్యున్నతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ పదహారవ తారీఖు తర్వాత వీరికి ఉండేటువంటి గ్రహస్థితిని అనుసరించి సంపూర్ణమైనటువంటి ఆర్థిక లాభాలలో ఒక్క మాటలో చెప్పాలి అంటే రియల్ ఎస్టేటర్స్ కర్కాటక రాశిలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గుర్తుపెట్టుకోండి, డబ్బులు లెక్క పెట్టుకోవడానికి కొత్త మిషన్లు కొనుక్కొని ఇంట్లో రెడీగా పెట్టుకోండి. అంత ఆర్థిక లాభాలు ఉంటాయి, విశేషమైనటువంటి లాభాలు ఉంటాయి. వీళ్ళు అందరూ అన్ని రంగాల వాళ్ళు కూడాను ఉన్నతమైనటువంటి బాటలో నడుస్తూ ఉంటారు. మొండి పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా మంచి ప్రవర్తనగా మారి తల్లిదండ్రుల మాట వింటూ చక్కగా విద్యాభ్యాసం చేసుకుంటూ మంచిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు చక్కగా కనపడుతున్నాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసుకోవాలి, డబ్బులు లేవు అనేటువంటి పరిస్థితి వీళ్ళకి ఈ సంవత్సరంలో రాదుగాక రాదు అని చెప్తా. ఎంత కావాలంటే అంత వస్తూనే ఉంటుంది. అంటే దానికి తగినటువంటి కష్టం కూడా మనకు ఉండాలి. ఆ కష్టానికి మించినటువంటి ధనాన్ని సంపాదించడం, ఆనందాన్ని సంపాదించుకోవడం. అలాగే ఇంట్లో కూడాను, ఇంట్లో ఇల్లాలికి ఎవరికైతే భార్యకి అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతూ ఉంటారో అట్లాంటి వాళ్ళకు కూడా తప్పనిసరిగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. సంపూర్ణమైనటువంటి ఆనందం, భార్యాభర్తల మధ్య ఉండేటువంటి గొడవలు కూడా సమసిపోయి చక్కగా దాంపత్య జీవితాన్ని అనుభవిస్తారు.
గురువుగారు, కానీ జాతక పరంగా చూసుకుంటే గనక కొద్దిగా లోటుపాట్లు అనేవి కనిపిస్తాయి కాబట్టి మరి వీరంతా కూడా ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు అసలు?
ఇందాక మనం పిల్లల గురించి జ్ఞాపక శక్తి గురించి కూడా చెప్పుకున్నాం. వాళ్ళు కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివిన విన్న జ్ఞాపక శక్తి అనేటువంటిది పెరుగుతుంది. అలాగే వీరు కూడా గురుగ్రహం ద్వాదశంలోకి వస్తున్నాడు కాబట్టి తప్పనిసరిగా ప్రతి గురువారం నాన్న శనగలు ఉంటాయి, చక్కగా నానబెట్టి గుగ్గిళ్ళు తయారు చేసుకొని వాటిల్ని ప్రసాదంగా అందరికీ పంచవచ్చు. అంతేకాకుండా కర్కాటక రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఒక్కటి సన్నగా తెల్లగా పొడుగ్గా కోలమొహంతో ఉండేటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి కనుక.
అట్లాంటి వాళ్ళతో సన్నగా ఉంటారు, తెల్లగా ఉంటారు, పొడవుగా ఉంటారు, కోలమొహంతో ఉండేటువంటి వ్యక్తులు అవుతారు. మంచి అంటే Karkataka రాశి వారి కంటే కూడా ఇంకా తెలివైనటువంటి వాళ్ళు వీళ్ళని మోసం చేయడానికి ప్రయత్నించేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి అని చెప్తున్నాను.
చాలా చక్కగా వివరించారు. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా, మరి ముఖ్యంగా ఎటువంటి మనుషుల్లో కూడా చాలా చక్కగా పోలికలతో కూడా వివరించారు. కాబట్టి ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.